Welcome back to Ramya Talks official. ప్రభాస్కి ఇష్టమైన హీరోయిన్ ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాన్ ఇండియా లెవెల్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న హీరో ప్రభాస్ ఇప్పుడు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో రాజాసాబ్, హను రాఘవపూడితో కలిసి ఫౌజీ చిత్రాల్లో నటిస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్ట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అయితే స్కూల్ డేస్లోనే తనకు ఒక ఫస్ట్ క్రష్ ఉందని గతంలో మంచు లక్ష్మి నిర్వహించిన ఓ షోలో వెల్లడించారు. క్లాస్లో అన్ని సబ్జెక్టులు చెప్పే టీచర్ అంటే తనకు క్రష్ అని చెప్పుకొచ్చారు ప్రభాస్. అలాగే ఈ జనరేషన్లో తనకి ఇష్టమైన హీరోయిన్ సాయి పల్లవి అని చెప్పి షాక్ ఇచ్చారు. అలాగే సీనియర్ హీరోయిన్లో తనకు సావిత్రి అంటే ఇష్టమని, ఆమె తన ఆల్ టైమ్ ఫేవరెట్ హీరోయినే అన్నారు ప్రభాస్. చిన్నప్పటి నుంచి సావిత్రి సినిమాలు ఎక్కువగా చూసేవానని తెలిపారు. ప్రభాస్ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.